Hey guys, welcome to Nandhu Mokshu Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో మెట్టినిల్లు హోమ్ టూర్. అదేనండి, ఇంతకుముందు వ్లాగ్లో మా పుట్టినిల్లు చూశారు కదా, ఇది మా మెట్టినిల్లు అనమాట. అంటే మా విలేజ్లో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇవి మొత్తం మా మామయ్య వాళ్ళు కంబైన్డ్ ఫ్యామిలీ ఉంటారు విలేజ్లో. మా మామయ్య వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, అందరూ కలిసి కంబైన్డ్ ఫ్యామిలీనే ఉంటారు. ఇది పల్లెటూరు అన్నమాట. ఇక్కడ చూడండి, చుట్టూరు రోడ్ అంతా ఇలా ఉంది. ఇది నేను ఇప్పుడు చూపిస్తున్న ఇల్లు మా ఇల్లు అన్నమాట. ఇది మొత్తం రెండు ఇల్లులు, బ్యాక్ ఫ్రంట్ రెండు సేమ్గానే ఉంటాయి. మొత్తం కలిపి అంతా యూజ్ చేస్తారు. అంటే కంబైన్డ్ ఫ్యామిలీ అన్నాను కదండి, ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు, around more than 10 people. So అందరు కలిసి ఒకే చోట కుకింగ్ చేసేసి అందరూ అదే తింటారు. అందరూ వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇది ఫ్రంట్ సైడ్ నుంచి స్టెప్స్ అన్నమాట పైకి ఎక్కడానికి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే హాల్ అనమాట. ఇది అంతా వరండా అంటారు కదా ముందు, అది పక్కన వాళ్ళ ఇల్లు, అటు సైడ్ కనిపిస్తున్న ఇల్లు. ఇట్లా లోపలికి వెళ్ళేద్దాం. ఇది మెయిన్ హాల్లోకి వెళ్ళేటప్పుడు ఫ్రంట్ డోర్ అనమాట. ఇలా పికాక్ డిజైన్తో ఉంది. ఇలా లోపలికి వచ్చేస్తే ఇదంతా హాల్ అనమాట. అలా బ్యాక్లో కనిపించే కర్టన్ దగ్గర ఇంకొక బ్యాక్ సైడ్ ఇల్లు. ఇదంతా హాలు. ఇది మెయిన్ డోరు. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. అంటే ఒక హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూమ్. సో అలా చూస్తే ఇది కిచెన్ అన్నమాట. ఈ కిచెన్లో కుకింగ్ ఏం చెయ్యరు, బ్యాక్ సైడ్ ఇంట్లో ఉన్న కిచెన్లో చేస్తారు. ఇది పూజ రూమ్ లాగా, అంటే ఇటు సైడ్ ఈశాన్య మూలలో పటాలు అంతా పెట్టేసి పూజ చేస్తారు. ఇది గ్రైండరు పిండి వేసుకోవడానికి. సో ఇక్కడ కుకింగ్ చేయరు కాబట్టి ఉన్న సామాన్లంతా కబోర్డ్స్ ఇంకా ఫిట్ చేయలేదు కాబట్టి ఇలా షెల్ఫ్లో అంతా పెట్టేసి ఉంచారు. చూడండి, కుకింగ్కి అవసరమైన వాటి వరకే బ్యాక్ సైడ్ ఇంట్లో ఉన్న కిచెన్లో పెట్టారు. ఎందుకంటే కబోర్డ్స్ డోర్స్ లేవు కాబట్టి ఎక్కువ ఆయిల్ ఆయిల్ అయిపోతాయని వాడని వాటన్నిటిని ఇక్కడ పెట్టేశారు. ఇవన్నీ ఇక్కడ ఇలా షెల్ఫ్లో సర్దేశారనమాట.
సో ఇది ముందింట్లో ఉన్న కిచెన్, ఇది హాల్ అన్నమాట. వీళ్ళు మా చిన్న అత్తయ్య వాళ్ళ పిల్లలు. ఇది టీవీ. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట ఫస్ట్ది. నందు చూసారా, అక్కడ కటన్ పక్క నుండి చూస్తూ ఉంది. రీసెంట్గా వీళ్ళకి మ్యారేజ్ అయింది, మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయికి వాళ్ళ పిక్ అన్నమాట అది. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసేద్దాం రండి. ఇది ముందింట్లో ఉన్న బెడ్రూమ్. బెడ్రూమ్లో బెడ్, ఇదంతా ఓవరాల్గా బెడ్రూమ్. ముందు చెప్పినట్టు వీటన్నిటికీ కబోర్డ్స్ డోర్స్ ఫిట్ చేయలేదు కాబట్టి అలా ఓపెన్గానే ఉన్నవి. చూడండి, అది అక్కడ కనిపిస్తున్న బుట్ట పెళ్ళప్పుడు కన్యాదానంకి బుట్టలో తీసుకెళ్ళడానికని తెచ్చారు. ఇవంతా ఇంకా బట్టలు, బెడ్షీట్స్ ఇవన్నీ షెల్ఫ్ల్లో పెట్టేశారు. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ అన్నీ రెడీ అవ్వడానికి కావాల్సిన ఐటమ్స్ అవంతా ఇక్కడ పెట్టేసి ఉన్నాయి. సో ఇదైతే ఓవరాల్గా ఒక బెడ్రూమ్. సో పెయింట్లు బయట వరకే పెళ్ళప్పుడు వేయించారు. లోపల సైడ్ అంతా ఈ కట్టినప్పుడు వేసిన పెయింట్లే, అందుకే అంతా షేడ్ అయిపోయి ఉన్నాయి. సో ఇట్లా వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్ ఇంట్లోకి వచ్చేస్తాము. సో ఇదైతే బ్యాక్ సైడ్ ఉన్న ఇంట్లో హాల్ అన్నమాట. ఇది కంప్యూటర్. ఇది ఒక చిన్న సోఫా అన్నమాట. 3 సీటర్ది, సింగిల్ సీటర్స్. ఇవి కూడా ఇల్లు కట్టిన కొత్తలో తీసుకొచ్చినవి. సో చూడండి, ఇట్లా ముందు ముందు హాల్కి ఈ హాల్కి 3 సైడ్స్ ఓపెన్ డోర్స్ ఉన్నాయి. మనం ఏది కావాలంటే అది ఓపెన్ చేసుకోవచ్చు. ఇదన్నమాట హాల్. ముందు సైడ్ అయితే అక్కడ వరండాలో ఇట్లా ఆర్చ్ డిజైన్ వచ్చింది. ఈ బ్యాక్ సైడ్ ఇంట్లో హాల్ మిడిల్లోనే అట్లా ఆర్చ్ డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ నందు, తను మా బావ వాళ్ళ బాబు సాత్విక్ అన్నమాట. నందు కన్నయ్య అవుతాడు. ఈ ఇంట్లో కూడా అలాగే సేమ్ ఒక కిచెను, ఒక బెడ్రూము. ఇక్కడ ఓన్లీ కుకింగ్కి ఏవైతే అవసరమో వాటి వరకే ఇక్కడ ఉంచేశారు. ఇక్కడ ఫ్రిడ్జ్ కుకింగ్కి దగ్గరగా ఉంటుంది, వెజిటేబుల్స్ అవన్నిటికి కాబట్టి ఆ ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేశారు. ఇది సేమ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూపించినలాగే డబల్ డోర్ ఫ్రిడ్జ్ సేమ్. ఈ ఈ ఇంట్లో కానీ పూజ పటాలంతా ఇట్లా పెట్టేశారు. ఎప్పుడు పూజ చేసినా రెండు అక్కడ ముందు ఇక్కడ రెండు చోట్ల చేస్తారు. ఇదంతా కిచెన్ అన్నమాట. ఇది హాల్. ఇంకా ఇక్కడున్న ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఇది ఒక కాట్ అన్నమాట. ఓవరాల్గా అయితే ఈ బెడ్రూమ్ ఇది. ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్దాం. ఇందాక మనం ఫ్రంట్ నుంచి వచ్చినప్పుడు మెయిన్ డోర్ చూసాం కదా, ఇది బ్యాక్ అన్నమాట. బ్యాక్ కూడా సేమ్ అలాగే అట్లాగే ఇది పొయ్యి అన్నమాట. అంటే ఏమన్నా ఎక్కువ పెద్ద పెద్ద ఐటమ్స్ చేయాలి, పిండి వంటలు అలాంటప్పుడు అలాంటి పొయ్యి యూస్ చేస్తారు. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఫ్రంట్ లాగే ఇట్లా స్టెప్స్ పైకి వెళ్ళడానికి. పైన రెండు బిల్డింగ్స్కి మధ్యలో ఏమీ గ్యాప్ ఏం లేదండి, రెండు ఒక ఇంచ్ తేడాతో రెండు కలిసే ఉంటాయి. ఇట్లా బ్యాక్ వస్తే ఇదంతా మెయిన్ హైవే అన్నమాట, రోడ్డు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఓవరాల్గా ఇలా కనిపిస్తుంది ఇల్లు. ఇక్కడ ఇంతకుముందు చెట్లంతా ఉండేవి, ఇప్పుడు వర్షం పడడం వల్ల గడ్డి ఎక్కువ వచ్చేసింది బయట అంతా. అది కనిపిస్తున్న చెట్టు జామకాయల చెట్టు, ఇంకా జామకాయలు లేవు, ఒక 3 ఇయర్స్ అవుతుంది వేసి. ఇంకొకటి మల్లె చెట్టు అన్నమాట. అలాగే పైకి వెళ్ళి చూద్దాము, పైనుంచి ఓవరాల్గా ఎలా కనిపిస్తుంది వ్యూ అనేది. మోక్షు వచ్చేస్తుంది, నేను వస్తాను డాబా మీదకి మమ్మీ అని వచ్చేస్తుంది మోక్షి. సో అలా మోక్షు ముందు మోక్షు వెనకాల నేను వెళ్తూ ఉన్నాము పైకి. సో ఇదంతా ఈ కనిపించే రోడ్ అంతా హైవే అన్నమాట. అది నేషనల్ హైవే. ఇది చీరాల మీదుగా ఒంగోలు వెళ్తుంది. సో మనం ముందు నుంచి వెళ్ళొచ్చు, ఇంట్లోకి వెళ్ళాలంటే ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి సైడ్ డోర్లో గుండా అయినా వెళ్ళొచ్చు. ఇదంతా వర్షం పడ్డం వల్ల అది వాటర్ అంతా ఉండేసి కింద అంతా ఫ్లోర్ అంతా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా పైన అయితే ఇలా చుట్టూరు చూడండి, మోస్ట్లీ ఎక్కువ పెంకిటిల్లులే ఉన్నాయి. ఈ మధ్య అందరూ బిల్డింగ్స్ కడుతూ ఉన్నారు.
ఇది పక్కన ఇంకొక ఇల్లు. అలా సైలెంట్గా వర్షం ఆగిపోయింది జస్ట్ అంతకు ముందే. సో అక్కడ కార్నర్లో లారీ వెళ్తూ కనిపిస్తుంది చూసారా, అది బస్ స్టాండ్ అన్నమాట. అక్కడ బస్సులు అన్నీ ఆగుతాయి. ఆ ఫోర్ సైడ్స్ రోడ్లకి మధ్యలో జంక్షన్ లాగా ఉంటుంది అక్కడ అన్ని షాప్స్ అంతా. ఇదంతా సరౌండింగ్స్ అన్నమాట. ఇట్లా చూడండి, అవి వాటర్ ట్యాంక్స్. ఇదే ఇందాక మనం మాట్లాడుకున్న జామ చెట్టు, ఇంకా కాయలు రాలేదు. సో ఇంతేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.